జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీదకి వచ్చి కొన్ని కామెంట్లు చేసినాడు. సో విలేకరులు కొన్ని క్వశ్చన్స్ అడిగినారు. ఏమని అడిగినారంటే, పవన్ కళ్యాణ్ ఈసారి మిమ్మల్ని రాజకీయాలలో గెలిచే అవకాశమే లేదు, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడగొడతామని చెప్తే దానికి కౌంటర్గా వెలితిగా ఎతకారంగా మాట్లాడుతూ, ఏంది సామి ఇచ్చేది, ప్రజలు ఉన్నారు దేవుడు ఉన్నారు, ప్రజలు ఇచ్చారు కాబట్టి ప్రజలు ఉన్నారు దేవుడు ఉన్నాడు కాబట్టి నీకు 11 సీట్లకే పరిమితం చేసిరు. సో పవన్ కళ్యాణ్ గతంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడివిడిగా పోటీ చేయడం వల్ల నువ్వు ఒక్క అవకాశం అని అడుక్కోవడం వల్ల తండ్రి లేని బిడ్డ జైలుకి వెళ్ళినాడు అని చెప్పి నీ షర్మిల గారు విజయమ్మ గారు ఏడుపులకు చూడలేక ప్రజలు నీకు ఒక్క అవకాశం ఇచ్చారు. కానీ నిజంగా ప్రజలు చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని, అవగాహన లేని వ్యక్తిని రాజకీయాలలో సీఎంగా చేసుకునేందుకు ప్రజలంతా అర్థం చేసుకుని నీకు 11 సీట్లకే పరిమితం చేసినారు. ఇంకా ప్రజలు ఉన్నారు దేవుడు ఉన్నాడని కొత్త డైలాగులు, ప్రజలు ఉన్నారు కాబట్టి చెల్లికి న్యాయం చేయలేని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం న్యాయం చేస్తామని చెప్పి ప్రజలు కూడా అంటా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ పదవులు లేకపోయినా పర్లేదు కానీ ఇట్లాంటి అవినీతి వ్యక్తులు ప్రజా జీవితంలో ఉండొద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ గట్టి నిర్ణయం తీసుకున్నాడు. 2047 వరకు నువ్వు అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదు, నీకు ప్రతిపక్ష హోదా కాదు, కనీసం నీకు నెక్స్ట్ ఎలక్షన్లో 11 సీట్ల కదా ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా వెతకారంగా ఎక్కిలి నవ్వులు నవ్వుతూ ఇట్లాంటి సొల్లు డైలాగులు మాట్లాడితే ప్రజలు నీకు 11 సీట్ల కాదు 0 సీట్లకు పరిమితం చేస్తారు, గుర్తుపెట్టుకోవాలి.